హాయ్ అండి, అందరికీ నమస్తేనండి. ఆకుకూరలు తినటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు చాలా మెండుగా ఉన్నాయి. రోజు ఏదో ఒక రకంగా ఆకుకూర ఒక గుప్పెడు తినమని చెప్తున్నారు నిపుణులు కూడా. సో ఈ రోజు అయితే నేను తోటకూరతో
చాలా రుచికరమైన రెండు కొత్త వెరైటీతో తోటకూర చట్నీ, తోటకూర రైస్ అండి. చాలా ఇంగ్రీడియంట్స్ ఉండేటటువంటి ఈ ఆకుకూరతో చేసినటువంటి ఈ వంటకను అస్సలు మిస్ అవ్వద్దండి. ఈ వీడియోని చివరి వరకు వాచ్ చేసి ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి చూడండి. ఈ వీడియో మిస్ అయితే చాలా పోషకకరమైనటువంటి పదార్థాలను మీరు మిస్ అయినట్టే. సో ఈ వీడియోని తప్పకుండా వాచ్ చేయండి.
చేసినటువంటి ఈ రెండు కూడా కొత్త వెరైటీ అయినటువంటి తోటకూర రైస్ చట్నీ చేయండి. మీరు ఇంట్లో వాళ్ళందరికీ ఫిదా అవుతారండి.
అన్ని ఆకుకూరల్లో కన్నా తోటకూరలో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ తోటకూర పీచు పదార్థం ఎక్కువగా కలిగి ఉండటం వల్ల ఎక్కువ కాల్షియం ఉంటుందండి. ఎముకలు దృఢంగా ఉంటాయి. ఈ ఆకుకూరని తినటం వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, మంచి ఐరన్ కూడా ఉంటుంది. సో ఎక్కువ విటమిన్స్ ఉండేటటువంటి ఈ తోటకూరని ఏమాత్రం మిస్ అవ్వకండి. రెండు న్యూ వెరైటీ అయినటువంటి ఎంతో రుచినిచ్చేటటువంటి
యూట్యూబ్లో ఎవరు చేసి ఉండరేమోనండి ఈ తోటకూర చట్నీ, తోటకూరతో రైస్ వండి తయారు చేశాను. ఫస్ట్ అయితే నేను తయారు చేసి తిన్నాను.
చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఇంత ఆరోగ్య ప్రయోజనాలున్న ఇంత రుచిగా ఉండేటటువంటి ఈ వంటను ఏ మాత్రం కూడా మిస్ చేయకుండా యూట్యూబ్లో తయారు చేసి మీకు వీడియోగా మీకు చూపిస్తున్నానండి. సో తప్పకుండా మీరు ఆ రైస్ని ఒక్కసారి ట్రై చేయండి. చట్నీ కూడా తప్పకుండా ట్రై చేయండి.
నిజంగా చెప్తున్నానండి, ఈ తోటకూర రైస్ చట్నీకి ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందేనండి.
చాలా బాగుందండి. ఓకే అండి, ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ క్లిక్ చేసి లైక్ చేయండి. పెట్టినటువంటి వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ముందుగా అయితే తోటకూర రైస్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. తీసుకున్నటువంటి ఈ తోటకూరని ఇవి కొంచెం ఏర్లు ఉంటాయి కదా, మట్టిగా ఉంది కాబట్టి కట్ చేసేసుకొని శుభ్రంగా 1-2 సార్లు ఇలా నీళ్ళల్లో కడిగేసుకుందాము. దీన్ని సన్నగా తరుముకుందామండి. సన్నగా తరుముకుంటే చట్నీకైనా రైస్కైనా చాలా అంటే చాలా బాగుంటుంది. కట్ చేసిన ఈ తోటకూరను ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. వీటిని పక్కన పెట్టేసుకొని ఒక పెద్ద సైజు టొమాటో, ఆనియను, 2-3 పచ్చిమిర్చి సన్నగా తరుముకుందాము. ఆనియన్ ఇలా పొడవుగా కట్ చేసేసుకొని పచ్చిమిర్చిని కూడా మధ్యలో కట్ చేసుకొని టొమాటోని కూడా ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలి. ముందుగా అయితే ఈ కర్రీకి కావాల్సింది ఆ నూనె కొద్దిగా వేసుకొని పెసరపప్పు మాత్రం కొద్దిగా నానబెట్టుకున్నానండి. కావాల్సిన ఒక్కొక్క స్పూన్ చొప్పున జీలకర్ర, మిరియాల పొడి, ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, ఈ పెసరపప్పు ఇవన్నీ వేసేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం.
ఈ తోటకూర రైస్ పిల్లలు చాలా ఇష్టపడతారండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి, మళ్ళీ చెప్తున్నాను. సో వీటి కొద్దిగా కలర్ చేంజ్ రంగులోనే తరిగినటువంటి ఈ తోటకూరని ఆయిల్లో వేసేసుకొని టేస్ట్కి సరిపడేంత సాల్ట్ని, కొద్దిగా పసుపు వేసేసుకొని ఒక నిమిషం పాటు ఇవన్నీ కలిసేలా అన్నీ మొత్తం కూడా కలిపేసుకుందాము. తర్వాత దీనికి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకోవటం వల్ల బాగా మగ్గి త్వరగా ఉడుకుతుంది. దీనికి మాత్రము కొంచెం ఎల్లిపాయ కారం వేయాలండి. తోటకూర రైస్కి ఎల్లిపాయ కారం వేయటం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. నేనైతే వంట చేసేటప్పుడు అండి అప్పటికప్పుడు ఎల్లిపాయ కారం కావాలన్నా, అల్లం పేస్ట్ కావాలన్నా రెడీమేడ్గానే వెంటనే రోట్లో నూరుకుంటాను. 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొట్టుకున్నటువంటి ఎల్లిపాయ కారాన్ని పక్కన పెట్టేసుకుందాం. సో ఉడికినటువంటి వాసన వస్తుందండి. మూత తీసేసుకొని మరొక 2 నిమిషాలు ఇవన్నీ కూడా బాగా కుక్ అయ్యేలా కలుపుకుందాం. సో ఇదంతా కూడా ఫ్రై అయిపోయింది. ఆల్రెడీ నేను రైస్ ముందే వండి పెట్టేసుకున్నాను. ఒక పెద్దవి 2 గిరిళ్ళతో ఈ బాగా ఉడికినటువంటి ఈ తోటకూరలో ఈ రైస్ని వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మొత్తం కూడా కలిసేలా ఒకసారి బాగా కలుపుకుందాము. సో ఇంతకుముందు కొట్టినటువంటి ఎల్లిపాయ కారం ఉందిగా, కొద్దిగా ఎల్లిపాయ కారం తీసుకొని మొత్తం ఈ రైస్లో కొంచెం అట్లా అప్లై చేసేసుకొని 1-2 సార్లు గిరటతో మొత్తం కలిసేలా ఇదంతా కూడా ఈ విధంగా కలిపేసుకుందాం. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేసుకోండి. ఇంకంతే, వేడి వేడిగా తిన్నారనుకో సూపర్గా ఉంటుంది. ఇదేమో తోటకూర రోటి చట్నీతో చేసినటువంటి తోటకూర చట్నీ అండి. అసలు తింటుంటే సూపర్ కొత్త రుచితో నిజంగా ఎంత బాగుందండి. దీన్ని తాలింపేసుకొని కొద్దిగా ధనియాలు, జీలకర్ర, ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకుందామండి. పండువి ఉంటే పండు పచ్చిమిర్చి అయినా వేసేసుకోండి. సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ ముక్కలు, ఈ టొమాటో ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం కూడా అన్నీ కలిసేలా ఒక 2-3 నిమిషాల పాటు బాగా వీటిని మగ్గనిద్దాం. దీనికి ఒక చిన్న సైజు అల్లం ముక్క కూడా వేసేసుకోండి, చాలా బాగుంటుంది అండి టేస్ట్ చట్నీకి మాత్రం. సో తరిగినటువంటి ఈ తోటకూరని మళ్ళీ దీనిలో వేసేసుకొని మొత్తం అంతా కలిసేలా ఈ విధంగా 1-2 నిమిషాల పాటు ఈ గిరటితో ఈ విధంగా కలుపుకుందాం.
దీనికి కొద్దిగా టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసేసుకొని కొద్దిగా మాత్రం పసుపు కూడా వేసేసుకుందామండి. 1-2 సార్లు అన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉన్న తర్వాత మూత తీసేసుకుందాం. సో తర్వాత మళ్ళీ మధ్యలో 1-2 సార్లు మూత పెట్టుకుంటూ దీన్ని ఈ విధంగానే మగ్గనిచ్చామనుకోండి, ఈ పచ్చి వాసన అనేది పోయే వరకు బాగా మగ్గనిచ్చుకొని ఆ చట్నీ రోట్లో నూరుకుంటే అబ్బబ్బబ్బ తింటుంటే ఉంటుంది. సూపర్ అండి. ఫస్ట్ టైం తయారు చేసిన చట్నీ ఇంత టేస్ట్గా ఉంటుందని అస్సలు అనుకోలేదు. చాలా బాగుంది. తప్పకుండా మాత్రం మీరు తయారు చేయండి, ఏ మాత్రం కూడా మిస్ అవ్వకండి. ఓకే, బాగా ఫ్రై అయిపోయి ఒక రోల్ తీసుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి ఏ చిన్న రోల్ తీసుకొని అయినా నూరేసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా ఒకేసారి రోట్లో వేసేసుకొని ఇంకా మన చేతిలో ఉన్నటువంటి అస్త్రం ఏది ఉంటే దాంట్లో రోట్లో ఈ విధంగా నూరేసుకోండి. అంతే సింపుల్గా తక్కువ టైంలో హెల్దీకరమైనటువంటి ఈ రోటి పచ్చడి అందరూ తినొచ్చు. ఇంకొక విషయం అండి, ఇది దోశలుగా పెట్టుకున్న చపాతీలోకైనా రైస్లోకైనా దేనిలోకైనా కమ్మగా ఉంటుంది. ఒక 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫైనల్గా మొత్తం అన్నీ కలిసేలా ఒకసారి బాగా ఈ విధంగా నూరుకొని ఏ చట్నీ అయినా ఈ విధంగా కచ్చపచ్చగా నూరుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. సో నూరినటువంటి చట్నీని అంతా కూడా గిన్నెలో తీసేసుకొని, మీరు నమ్మరు కానండి, అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. దీనిలో కారం ఉప్పు అన్నీ కూడా బాగా సరిపోయినాయి. నమ్మరేమో, అన్నం పెట్టేసుకొని ఈ చట్నీ మొత్తం మామూలుగా అయితే నేను జాడీల్లో చట్నీ నిల్వ పచ్చళ్ళు తిన్న ఈ చట్నీతో తిన్నాను. సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఇంట్లో మా పిల్లలకు కూడా ముద్దలు కలిపి పెట్టానండి, చాలా బాగుందన్నారు. సో ఏ మాత్రం మిస్ అవ్వకుండా ఈ తోటకూరతో చేసినటువంటి ఈ చట్నీని, తోటకూర రైస్ న్యూ వెరైటీస్ అండి, నేను కొత్తగా తయారు చేశాను. చాలా టేస్ట్గా ఉంది, ఆరోగ్యానికి మంచిదని తయారు చేసి చూపిస్తున్నాను. సో don't miss it. మీరు కూడా ఈ విధంగా తయారు చేసేసుకొని హెల్దీకరమైనటువంటి ఫుడ్ని మీరందరూ కూడా ఇంట్లో తయారు చేసుకొని తింటారని అనుకుంటున్నా. సో మన వీడియోని ఇంతవరకు వాచ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంత మంచి హెల్దీకరమైన ఫుడ్ని తప్పకుండా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. సో మరొక మంచి నెక్స్ట్ వీడియోలో హెల్దీకరమైనటువంటి ఫుడ్తో కలుసుకుందాం. ఓకేనండి, thank you. Have a nice day. Bye.
జన్మలా మర్చిపోరు. తోటకూర చట్నీతో చేసిన రైస్ సూపర్ ఉంది. ఎంత బాగుందంటే అంత బాగుంది, సూపర్.